యేసు ప్రభు ప్రవక్త దేవుడా లేకపోతే ఎవరా? ఈ ప్రవక్తలు అంటే అసలు మెయిన్ ఎవరు? ప్రవక్తలు అంటే ఎవరు? అది ప్రవక్తలు అంటే దేవుని వర్తమానాన్ని బయటికి తెలియపరిచిన వాళ్ళు. అంటే మానవులే దేవుడు అంటే దేవుడిలాగా మనిషి కొద్ది నీతిగా నిజాయితీగా ఉన్నవాళ్ళు ప్రవక్తలు. తర్వాత దేవుడు కొంతమందిని ఎన్నుకున్నాడు. మోషే గారిని, అబ్రహాం గారిని కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. అంతేగాని వీళ్ళకి వీళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఎంతోమందికి మనం బోధిస్తున్నాం, అందరూ వింటానరా? వినలే. ఒక పాస్టర్ కొడుకు పాస్టర్ అవుతున్నాడా? బైబిల్ వాళ్ళకి తెలుస్తుంది, బైబిల్ ఆ తండ్రి ఎలా చెప్పాడు అలా చెప్పుకెళ్ళిపోతున్నాడు. అంతేగాని దేవుడు ఒక దర్శనం ప్రకారంగా నువ్వు ఈ దేశంలో ఆ దేశం నుండి ఆ దేశం నుండి ఈ దేశం నుండి నువ్వు వెళ్ళిపో, అక్కడ పలానా జనాలు బాధలతో ఉన్నారు అంటే వీళ్ళు వెళ్తున్నారా? కాదు. వీళ్ళు ఒక దగ్గర స్థిరంగా ఏర్పాటు చేసుకుని అక్కడే బోధించుతూ దాని మీద వచ్చి రాబడి తింటూ ఆ విధంగా ఉన్న వాళ్ళే చాలామంది. ప్రవక్తలు అలా కాదు. ఏలియా గారు ఉన్నారు, అరణ్య ప్రదేశానికి వెళ్ళిపోయారు. అక్కడ ఆహారం లేదన్నారు, వస్తుంది ఆహారం చెప్పారు. కాకుల చేత ఆయనకి అక్కడ మాంసం ముక్కలు ఆహారం వచ్చింది ఏలియా గారికి. అలాగే ఖురాన్లో ఈ మొత్తం ప్రవక్తలన్నీ మహ మహమ్మద్ ప్రవక్త మొత్తం అంతా చాలామంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు కేవలంగా దేవుని వర్తమానాన్ని ఈ ప్రవక్తలు చెప్పేది వింటారు, ప్రవక్తలే అంటారు వాళ్ళు. అయితే ఆదిలో అసలు దేవుడు ఎవరు? అబ్రహం గారు దేవుడు నమ్మిన తర్వాత ఆయనకి ఇద్దరు భార్యలు అయితే ఒక భార్య పిల్లలు సారా పిల్లలందరూ క్రైస్తవులు అయినారు. అలాగే హాగరు పిల్లలందరూ అంటే అబ్రహం రెండో భార్య పిల్లలందరూ ముస్లిమ్స్ అయ్యారు. వాళ్ళకు అది ఇంకొక దిశ వెళ్ళిపోయి అయితే వాళ్ళు తండ్రి తాలూకా నిబంధనలను అసలేని దేవుడు ఏంటి అనేది వాళ్ళు నిజంగా హాగర్ గారు తీసుకెళ్ళి అందరికీ నేర్పారు. అసలేని దేవుడు ఇదే, ఇంకో ఏమీ లేదని. అవును, ఆదిలో యేసుప్రభు లేడు కదా. ప్రవక్తలు ఉన్నారంటే నేను ప్రవక్తలే వారు కేవలంగా. ఎందుకంటే దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాను అన్నాడు. కంటికి కనబడుతుంది ఒక మనిషి అద్భుతాలు చేస్తుంది, వీడు అవునా కాదనే వాళ్ళు చాలామంది ఉన్నారు, నమ్మరు. అలాంటిది క్రీస్తు పూర్వం అంటే యేసుప్రభు పుట్టకముందు ప్రవక్తలే కదా. యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త. యిర్మీయా ప్రవక్త ఏం చేశాడు? అక్కడ ఇశ్రాయేలీలు తన పిల్లల్ని, తన సొంత పిల్లల్నే బలి ఇచ్చేసారు దేవునికి. ఇశ్రాయేలు వాళ్ళు రకరకాల మనిషి దేవుడు తయారు చేసుకుని ఇశ్రాయేలీలే. అయి అంతవరకు ఎందుకు, ఐగుప్తు దేశం నుంచి మోషే గారు విడిపించినప్పుడు అక్కడ అక్కడి నుంచి దూడపై తెచ్చేసుకొని మోషే గారు నలభై రోజులు ప్రార్థనకి కొండ సినాయి పర్వతం మీదకి వెళితే వీళ్ళు వెంటనే బట్టలు విప్పుకుని డ్యాన్స్ చేసుకునేలా తయారైన ఎవరు వీలే కదా. డ్యాన్సులు వేస్తాను వచ్చేసరికి దూడ అక్కడ ఉన్న దూడపెయ్య అన్నీ అక్కడ ఉన్నవని. రాహేలు ఏం చేసింది? లాబాను ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఒక బొమ్మ పట్టుకెళ్ళేది అలవాటు ప్రకారంగాను.
యాకోబు ప్రేమించాడు, అన్నీ చేశాడు. కానీ వెళ్తున్నప్పుడు ఒక బొమ్మను మాత్రం విగ్రహం ఉంది అందులో బ్యాగుల్లో. వీళ్ళు ఏ దేశం నుంచి ఏ దేశంకి వెళ్ళా దేవుడి గురించి అయితే ప్రకటించాలి, తెలుసుకోండి తెలుసుకోండి. కానీ సాతాను గురించి సాతాను గురించి అవసరం లేదు. ఏదో ఒక బొమ్మ బ్యాగులో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇదే విధంగా అబ్రహం తండ్రి కూడా నన్ను తెరహావు, ఆజార్ అంటారు ముస్లిమ్స్లో, తెరహావు తెలుగులో మనం, ఆ అబ్రహం గారి తండ్రి ఆయన బొమ్మలు బిజినెస్ చేసేవాళ్ళు, వ్యాపారం. ఈ బొమ్మ మాట్లాడుతుంది, బొమ్మ బాగుంటుంది, ఇవన్నీ పబ్లిసిటీ చేస్తారు కదా. సినిమా ఆడితే ఎలాగా సినిమా విడుదల అయినప్పుడు ఈ సినిమా బాగుంటుంది, ఇది చూడండి సూపరు అని యాడ్లు ఇస్తూ ఉంటారు. ఆడియో ఫంక్షన్లు అవన్నీ నిన్ను సూపరు చాలా బాగుంటుంది అనుకుని కొంత కథ కథ చెప్పరు, దాన్ని సీక్రెట్గా ఒక నాలుగు ఐదు బొమ్మలు బాగుని చూపించేస్తారు, వాల్ పోస్ట్ మంచి పట్టించేస్తారు జనాలు వెళ్ళటానికి. ఇదే విధంగాను ఇలా ప్రకటనలు ప్రకటనలే. ఒక ఇది ఒక చర్చ అయితే స్వస్థ కూటములు అంటున్నారు, ఏవేవో అంటున్నారు. అంటే జనాలు రావడానికి ఎన్నో రకాల, సరే మంచిదే కాదనలేదు. ఇలాగ ఈ ప్రవక్తలంతను ప్రకటించుతూ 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 దేవుని ఆత్మని లాస్ట్కి చల్లారిచారు. ఎందుకు ప్రవక్తలు కూడా సరిలేక యిర్మీయా ప్రవక్త ఎక్కడ అక్కడ మోసే గారు తీసుకొచ్చి తీరందరూ విగ్రహాలు చేయిస్తారు. ఇస్రాయేల్లే చెడారు, ఎవరో చెడడం కాదు. అక్కడ దేవుడి పేరు కూడా వాళ్ళు పెట్టారు, యెహోవా అని. యెహోవా వారు ఉన్నారు, యేసుప్రభుని నమ్మే నమ్మరు, యెహోవా అని నమ్ముతారు. మరి ఆదిలోనే ఇప్పుడు రెండు వందల ఎన్నో దేశాలు, రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో ముస్లిమ్స్ కంట్రీలు అన్నీ ఉన్నాయి. అసలైన దేవుడు ఈ తండ్రి యేసుప్రభు ఏం చెప్పు, నా తండ్రి పంపిస్తే నేను వచ్చానంటారు. ముస్లిమ్స్ కూడా తండ్రి పంపించాడు, మా గ్రంథంలో యేసు ఉన్నాడు, యేసు ఒక ప్రవక్త. ఎంతమంది మహ మహమ్మద్ ప్రవక్త ఉన్నారు, అలాగే ఎంతమంది ప్రవక్తలు వచ్చారు దేవుని వాస్తవాన్ని బయటకు చెప్పడానికే. చెప్పడానికి కానీ వీళ్ళు ఎవరు దేవుడు కారు అని ఇప్పుడు కూడా వాళ్ళు అంటారు. ఒకే దేవుడికి ఒకే దిశ, దక్షిణ దిశ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఒకే నిలకడ ఉండిపోయారు. అది ఎవరు అల్లా, అల్లా అంటే గాడు. అసలు మోసే దగ్గరికి దేవుడి పేరు కూడా నేను ఉన్నవాడిని అనువాడు అని చెప్పాడు. యెహోవాని ఎక్కడ చెప్పాడు? ఐ ఐగుప్తు దేశంలో చెప్పాడు. ఇస్రాయేల్ జనాలు అక్కడ వాళ్ళు హెబ్రీలు మొదటికి, వాళ్ళు ఇస్రాయేల్ యాకోబుకు సంబంధించిన వాళ్ళు ఇస్రాయేళ్ళు అనేసాడు దేవుడు. ఇస్రాయేల్ ఒక దేశం, దేశం పేరు పెట్టాడు. ఆ ఇస్రాయేల్ వాళ్ళు విడిపించడానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊరు తెచ్చాడు, కనానికి పోయి వెళ్ళారు వాళ్ళందరూ. కానీ వాళ్ళు మధ్యలోనే చెడిపోయారు. ఆ బొమ్మలు తెచ్చి అవన్నీ తెచ్చి మోసే గారు ప్రార్థన పదాజ్ఞలు తెచ్చారు, కొన్నారు. మోసే గారు ఎక్కడ అక్కడ యెహోవా అని చెప్పాడా? మోసే గారు ప్రార్థన చేసుకుని దేవుడే మాట్లాడాడు, ఉన్నవాడు అనువాడు నేను, నువ్వెళ్ళు అక్కడ అద్భుతములు చేయు అంటే నేను ఎత్తివాడినంటే నీ తమ్ముడు ఆరోన పంపేస్తాను, అక్కడ కర్ర వేయు, అది పాము వద్దని. నేను అద్భుతాలు ఈ ప్రవక్తలందరూ చేసిన ఎవరు నమ్మలేదు. ఈ ప్రవక్తలందరికీ గొప్ప ప్రవక్త ఒకడు వస్తాడు అని ఆయన ఎవరు? యేసుక్రీస్తు. ముస్లిమ్స్లో యేసు ప్రభుని అసలు ఒక ప్రవక్త అంటున్నారు. ఎన్ని గ్రంథాలు అన్నీ చూసిన ప్రవక్త అంటున్నారు. ఆయన దాంట్లో క్లియర్గా ఉంది, యేసు మేఘారుడే వచ్చును అని ఉంది. ఖురాన్ నలభై మూడు అరవై ఒకటిలో, సూరా ఖురాన్లోన నలభై ఒకటి అరవై ఒకటి అరవై ఎనిమిది వరకు ఉంటుంది.
యేసు మేఘారుడు వచ్చి ప్రకటన గ్రంథంలో ఏడులో ఉంటుంది, యేసు మేఘారుడే వచ్చును ఒలీవల కొండ పైనుంచి జెరూసలేంలో అక్కడే వస్తారు వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ దేవుని బిడ్డలు వాళ్ళు కూడాను అలాగ అల్లానే నమ్మిన అసలైన దేవుడిని నమ్మిన వాడు కుమారుడు నా తండ్రి అంటే అనేక నివాసంలో ఉన్న తండ్రి తండ్రి అని యేసు చెప్పుకొచ్చేసాడు. ఎక్కడైనా యెహోవాని అన్నాడా? ప్రపంచంలో అంత లేరు కదా, అల్లాయే. మరి వాళ్ళ గ్రంథంలో యేసు ప్రభువు ఉంది అంటే అల్లా అనేది అసలు అసలు దేవుడు, ఒరిజినాలిటీ దేవుడే. యేసు ప్రభు ఆ దేవుడి గురించి చెప్పడానికి వచ్చి నా తండ్రి నన్ను నువ్వు దేవుడు దైవ దూషణ చేస్తావు, నువ్వు దేవుడవా, నువ్వేంటి నువ్వేంటి నేనెవరినో నువ్వేంటని అడిగితే నన్ను చూస్తే నా తండ్రిని తండ్రిని చూపించమని అడుగుతారు వీళ్ళు. నా తండ్రిని నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు కాదా అని. ఆ పరిశుద్ధత ఎవరిని చూస్తే తండ్రిని చూసినట్టంటే అల్లా. ఆ పరిశుద్ధతగా ఉండడం, ఆ పరిశుద్ధమైన ప్రార్థనలు అన్నీ ఉన్న అదే పరిశుద్ధత, అల్లా ఒరిజినల్. సరే, అల్లా అని ఒక కొంతమంది, కొంతమంది యెహోవా అని, కొంతమంది యేసుప్రభుని, ఇలాగ ఎంతోమంది ఆర్సీఎం అని ఇలాగని దేవుళ్ళు ఎంతమందిని పుట్టించేస్తారు మానవులు. ఎన్నో దేశాల్లో ఉన్నది అల్లా ఉంటుంది. అక్కడ జంజం బావి అని అక్కడ హాగరు ఉండే ప్రాంతంలో కుమారుడు తప్పినప్పుడు ఆ ప్రాంతంలో ఏమి లేదు అక్కడ తినడానికి ఏమి, దేవుడు దర్శించి ఆ బావిని ఇచ్చాడు. ఇప్పుడు కూడా వాసన, కుళ్ళు వాసన కానీ ఏమి కానీ రాదు. అదే జంజం బావి అని అక్కడికి వెళ్తూనే ఉంటారు. మక్కా మక్కాకి వెళ్ళి సౌదీ సౌదీ అరేబియా కదా సౌదీలో ఇప్పుడు కూడా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నీరు వస్తుంటుంది, వాసన రాదు, ఎక్కడి నుంచి వస్తుంది తెలియదు, అంత దేనికి పరిశుద్ధంగా ఉంటుంటుంది. అది జంజం బావి. అలా ఇస్రాయేల్ జనాలు విడిపించుకొని ఒక బావి చేదుగా ఉంటే మారా అనేది ఎందుకు ఒక ఆకేసి తీయగా చేస్తాడు మోసే గారు. మోసే గారు ఎక్కడైనా యెహోవా దేవుడు యెహోవా దేవుడు అనలేదు. మోసే గారు దేవుడు చెప్పాడు, నా పేరు అనువాడు ఉన్నవాడు. మరి అల్లా అన్న గాడే, తేడా ఏం లేదు. అల్లా నా తండ్రి అన్నాడు, తండ్రి పలానాడు అని యేసు చెప్పలేదు. యోహాను సువార్తలో చూసుకుందాం, తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చును, వారు వాళ్ళు ఆయన్ని అంగీకరించలేదు. ఇస్రాయేల్ జనాల్లోకి చెడిపోయిన వాళ్ళ దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు, మీరు మారండి అని. వాళ్ళు వినలేదు. అప్పుడు పిలాతు ఈయనలో ఏ పాపము లేదు అని రాస్తారు. ఈయన దైవ కుమారుడు అంటాడు. ముస్లిమ్స్ ఏమంటారు, ఈయన ప్రవక్తే అని అంటారు కానీ దేవుడు అని అన్నాడు. ఎందుకు అనలేదు దేవుడని? నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అన్నాడు. యోహాను సువార్త మొదటి నుంచి చదివితే ముస్లిమ్స్ ఏమంటారు, యేసు దేవుడు అని ఎక్కడ అనలేదు. ఎందుకు అనలేదు? నేనే సత్యం, నేనే మార్గం అని, నా ద్వారా తప్ప ఎవడు పరలోకం రాడని చెప్పేసి యేసుప్రభు దేవుడి గురించి పురాతన రోజుల్లో నుంచి అల్లా అని దేవుడి గురించి మరిచిపోయారు చాలామంది. కాబట్టి యేసు ప్రభు తిరిగి ప్రశ్న రెండు సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు బ్యాక్ను వచ్చి శరీరధారే దేవుని ఆత్మే శరీరధారే భూమి మీదకి వచ్చింది. దేవుని యొక్క ఆత్మ అది ఆయన కూడాను. అయితే ఇంకొకటి ప్రవక్త ఈయన దేవుడు కాదనడానికి మనం అర్థం చేసుకోలేక మతాలు పెరిగిపోతాయి, మనుషులు పెరిగిపోతున్నారు. మొక్క మొక్కలు మొక్క మొక్కలు బైబిళ్ళు కూడా పాత నిబంధన కొత్త నిబంధన మొక్క మొక్కలు చేసేస్తున్నారు.
యేసుప్రభు కొత్త నిబంధన ఇందులో ఉంది నాలుగు, అవి సువార్తలు కేవలంగా జరిగినవే కరెక్ట్గానే. దాన్ని బట్టుకొచ్చేసి యెహోవా అని పేరు పెట్టి దాన్ని కనెక్ట్ ఇచ్చేసారు పాత నిబంధనని. యెహోవా నా ధర్మశాస్త్రం నిన్ను దేవుడినే దేవుడికే పేరు పెట్టేస్తున్నారు. ఒక ఇంట్లో ఒక బిడ్డ పెడితే తండ్రి పేరు పెట్టాలి, పిల్లలే తండ్రికి పేరు పెట్టేస్తారంటే ఎవరు ఇసిన రాయాలు ఎత్తిపోయి పడిపోతుంది. కానీ భూమి ఇన్ని గిరతలు పెడుతున్నారు, కానీ భూమి మీద సాతనం దానికి నరకం ఉంది. ఎక్కడైతే నువ్వు తప్పై డూప్లికేట్ పేర్లు పెడుతున్నావో, అపవిత్రం అవుతుందో, సాతానుగాడు వెళ్ళే నరకానికి వెళ్ళి తీసుకుపోతాను తప్పిపోయినాను. అందుకే ప్రభు చెప్తాడు, తొంభై తొమ్మిది గురువులు నా దగ్గర ఉండగా వాటి గురువు నేను రాలేదు, తప్పైన కుమారుల గురుడు వచ్చాను అన్నాడు. అల్లాని ప్రార్థిస్తాడు. అల్లా ఒక పద్ధతిగా ఫ్రైడే రాని వెంటనే వెళ్ళిపోతారు వాళ్ళు, అంతే. ఇంకా నమ్ముకున్నారు యేసు దేవుడు అవునో కాదంటే అంతవరకు ప్రవక్తలు వచ్చారు కాబట్టి ప్రవక్త అనుకుంటారు అంతే. కానీ నేను ప్రవక్త కన్నా ప్రవక్త కొన్ని దగ్గరలు అడిగితే ఎప్పుడు వాడు నువ్వంటే అబ్రహం టైం ఎప్పుడు ఉన్నాను అంటాడు ఆయన. ఇప్పుడు ఉన్నాను, ఎప్పుడు ఉన్నాను, అనువాడును, ఉన్నవాడును. క్లియర్గా దేవుడే దైవ స్వరూపమే యేసు ప్రభు, దేవుడే దైవ స్వరూపమే ఆయనే. నా తండ్రి అంటే అనేక నివాసంలో ఉన్నవి లేని ఎడల మీకు ఇక్కడ ఉండే ఉండేలా నేను తీసుకెళ్తాను అన్నాడు. సమరస్త్రీ ఏమన్నది, అలా వెళ్తుండే అక్కడ కూర్చున్నప్పుడు నీళ్ళు అడిగి అడిగా దాహంగా ఉన్న దప్పిగా అనుకుంటాను నేను. యూదులైన మీరు మీకు మేము ఇవ్వకూడదు అన్నాడు. నాకే నా పనులు నేనే చేసుకోలేపుతున్నాను, మా మాకు ఈ బావి ఇచ్చిన యాకోబు గారు నువ్వు గొప్పవాడవా అన్నాడు. అవును అన్నాడు ఆయన. కొన్ని నువ్వు దే దైవ కుమారుడు అని పిల్లలు కొంతమంది అడిగారు. అవును అన్నాడు. అని సిలివేశారు. అవును అన్నాడు ఆయన. అబద్ధం నేను కాదని లేదు కదా, నేను దేవుణ్ణి కాదు అనేది అది నువ్వు చూపించండి. అవును అన్నాడు. ఒక కాలం వస్తుంది అని గోడార్థంగా చెప్పారు. ఒక కాలం వస్తుంది, ఈ రాయి మీద రాయి మీద ఒకటి నిలబడదు అన్నాడు. ఎన్నోసారి రెండో నా నాశనం జరిగిపోయింది, దేవాలయం పడగొట్టది జరిగింది కదా. ఇప్పుడు రెండో రాకడ ఆయన వస్తాడు ఆయన చెప్పాడు. అది ప్రతి వాళ్ళు ప్రభు వస్తాడు వెళ్తాడు, ప్రభు దేవుడు అనేది నమ్మడానికి చచ్చిపోతున్నారు. యేసు ప్రభువే దేవుడు కాదనలేదు. అల్లా తండ్రి అని గూఢార్థం చెప్పారు. ప్రపంచమంతా అది ఉంది కనుక తండ్రి ఆయనే, ఇంకిన్నోటి లేవు. ఎందుకంటే అబ్రహాంకి ఇద్దరు భార్యలతో ఒక భార్యతో పిల్లలందరూ తయారు చేసి అసలైన దేవుడిని నిలబెట్టేసింది హాగరు. ఈ యెహోవా అని బల్లి ఇచ్చి అవి ఇచ్చి రకరకాల పేర్లు మార్చి దేవుడు పెట్టారు. దేవుడు అక్కడ ఎందుకు ఈ పేర్లు? వాళ్ళు ప్రవక్తని యేసుప్రభుని అంటున్నారు, దేవుడు కాదని. మనం యేసుప్రభువే దేవుడు, అల్లా దేవుడు కాదని అంటున్నాం. ఇటు దొట్టు ఆడు దొట్టు ఈడు దొట్టు ఆడు దొట్టు కింద మీద అయిపోతాను. కానీ యేసుప్రభు నమ్మవద్దు అంటలే, యేసుప్రభు దేవుడే. యేసుప్రభు ఏం చేశాడంటే, నేను ఈ గ్రంథాన్ని కొట్టివేయడానికి రాలేదు అన్నాడు ఆయన. ధర్మశాస్త్రం కొట్టివేయడానికి నేను రాలేదు, అది నెరవేర్చడానికి తండ్రి ఏం చెప్పాడో ఆ చిత్తం ఆయన నేను నెరవేర్చడానికి వచ్చానని కొన్నిసార్లు అంటాడు. అంటే ఇలాగ తండ్రి నేను ఒకటి, ఆ తండ్రి ఆత్మ అందులో నుంచి బాప్తిసం ఇచ్చేటప్పుడు ఏముంటుందండి, తండ్రి యొక్క యూ, కుమారుని యొక్క యూ, పరిశుద్ధ ఆత్మ లోనికి బాప్తిసం ఏమన్నా మూడు ఒకటే కదా. పరిశుద్ధాత్మ లేదు, భూమి భూమి మీదే ఆకాశం నిరాకారంగా ఉండును, జలాలపైన దేవుని ఆత్మ అల్లాడుతున్నదని ఉంది కదా, అది దేవుని ఆత్మే. ఇంక దాన్ని కొత్తగా చెప్పడానికి ఏం లేదు కదా. కాబట్టి జాగ్రత్తగా నమ్మండి, యేసుప్రభు దేవుడు ఖచ్చితంగాను. యేసుప్రభు కన్నా మించిన దేవుడు లేడు, ఆయనే దేవుడు. జాగ్రత్తగా నమ్మండి. Thank you.